Hello అండి, welcome back to our channel Six of Wands 1176. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ మీరు ఎవరికోసమైతే చూస్తున్నారో వాళ్ళ పేరు 3 to 7 times మీరు మనసులో తలుచుకొని అప్పుడు రీడింగ్ చూడండి. ఎనర్జీస్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. Okay, so personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ బుక్ చేసుకోండి. సో మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే చాలా సాడ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ ఎందుకు సాడ్గా ఉన్నారు అని అంటే, మేబీ మీరు మీ రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం మీ సైడ్ నుంచి కమ్యూనికేషన్ ఆపేశారు. ఇది ఫస్ట్ టైం మీరు చేస్తున్నారు, ఇట్లా బిహేవ్ చేస్తున్నారు. ఇక ముందు ఎప్పుడు ఆర్ పాస్ట్లో కానీ ప్రజెంట్లో పాస్ట్లో ఎప్పుడు కానీ ఆర్ సెపరేషన్లో కానీ ఎప్పుడు కూడా మీరు కమ్యూనికేషన్ అనేది మీరు ఆపేయలేదు. ఓన్లీ మీ పర్సన్ ఆపేసేవారు, కమ్యూనికేట్ చేయకుండా ఉండిపోయేవారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు కమ్యూనికేషన్ ఆపేశారు. బట్ రీజన్ ఏంటి మీరు మాట్లాడకుండా ఉండడానికి అంటే, ఇక్కడ మీ పర్సన్ బిహేవియర్, మీ పర్సన్ చాలా కేర్లెస్గా బిహేవ్ చేస్తున్నారు మీ వైపు. అండ్ సడన్లీ కమ్యూనికేషన్ ఆపేస్తున్నారు. అండ్ ఎందుకు నాకు కమ్యూనికేట్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, కాల్ చేయట్లేదు అని మీరు అడిగితే ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటున్నారు. ఒక్కొక్కసారి తన పాస్ట్ ఇష్యూస్, పాస్ట్ రిలేషన్షిప్ సంబంధించిన ఇష్యూస్ ఏవో ఉన్నాయి, అందుకే నాకు మైండ్ బాగాలేదు అంటున్నారు. బట్ ప్రాపర్ రీజన్ అయితే మీ పర్సన్ దగ్గర నుండి మీకు రాలేదు. మీ ఉద్దేశం ఏంటనంటే ఆ ఇష్యూస్ అన్నిటినీ మీ మధ్యలో ఎందుకు తీసుకొస్తున్నారు అండ్ వాంటెడ్లీ మీకు ఎందుకు మెసేజ్ చేయడం లేదు ఆర్ కాల్ చేయడం లేదు అనేది మీ డౌట్. ఓకే, సో మీకు మీ పర్సన్ మీద కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతూ వస్తుంది. ఎందుకంటే కమ్యూనికేషన్ లేదు. ఏ రిలేషన్షిప్ బాగుండాలి అని అన్నా ముందు కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఓకే, మాట్లాడుకోకపోతే ఏ రిలేషన్ కూడా ఉండదు. ఓకే, సో మీకు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు మాట్లాడడం అనేది ఆపేస్తారు. సో అటు నుండి మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకు హెల్త్ బాగోలేదనో, లేదా మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని, ఆర్ తను మీ కాల్స్ are మెసేజెస్కి రిప్లై ఇవ్వలేదని మీకు కోపం వచ్చిందేమో అని, ఇలా రకరకాలుగా మీకోసం అనుకుంటున్నారు. బట్ నిజం ఏంటి అంటే ఇక్కడ మీరు మాట్లాడుకోవడానికి కారణం ఏంటి అని అంటే మీ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చటం లేదు, ఆ కేర్లెస్ బిహేవియర్ మీకు నచ్చటం లేదు. అండ్ మీకేమనిపిస్తుంది అంటే మీ పర్సన్ మీకు రెస్పెక్ట్ అనేది ఇవ్వడం లేదు, మీకు అసలు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వడం లేదు, మీ పర్సన్కి మీ దగ్గర నుంచి అన్నీ తీసుకోవడమే కానీ ఇవ్వడం తెలియదు. ఇలాంటివన్నీ మీరు ఊహించుకొని మీరు చాలా సీరియస్ అయిపోతున్నారు మీ పర్సన్ పైన. బట్ అలా అని మీ పర్సన్ ఏమి అడగడం లేదు, బట్ మీరు సైలెంట్గా ఉండిపోతున్నారు అంతే. సైలెంట్ ట్రీట్మెంట్ మీరు ఇస్తున్నారు ఇప్పుడు మీ పర్సన్కి. And tasting their own medicine అంటారు కదా, అదే చేస్తున్నారు అనమాట మీరు. మీ పర్సన్కి అదే జరుగుతుంది ఇక్కడ. పాస్ట్లో మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేవారు. అంటే సైలెంట్గా ఉంటే తన అటెన్షన్ మొత్తం, మీ అటెన్షన్ మొత్తం మీ పర్సన్ వైపు ఉంటుంది అని మీ పర్సన్ అలా మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేవారు. బట్ ఇక్కడ మీరు మీ పర్సన్కి సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ 24/7 మీకోసం మీరు ఎందుకు మాట్లాడట్లేదు అన్న విషయమే ఆలోచిస్తున్నారు. అండ్ సడన్లీ తను చాలా సాడ్నెస్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని తను ఒక్కొక్కసారి టీయర్స్లోకి కూడా వెళ్ళిపోతున్నారు. ఓకే, సో మీకు కూడా మీరు అదే ఎనర్జీస్ మీరు క్యాచ్ చేస్తున్నారు. పని చేసుకుంటూ చేసుకుంటూనే మీరు మీ వర్క్లో ఉంటూనే సడన్లీ మీరు ఎమోషనల్ అయిపోయి మీరు కూడా ఏడవడం స్టార్ట్ చేస్తున్నారు. బట్ మళ్ళీ పికప్ అవుతున్నారు. సో అలా ఉంది ప్రజెంట్ రిలేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్య. ఓకే, బట్ ఈ పర్సన్ ఏంటి అని అంటే చాలా ఎలా చెప్పాలంటే మీ పర్సన్ ఏ రిలేషన్ కోసం కూడా ఎక్కువ ఆలోచించరు. బట్ ఇక్కడ మీ రిలేషన్ విషయానికి వస్తే అదొక ఫిల్మీ టైప్లో ఉండాలి అని ఆలోచిస్తున్నారు. ఫిల్మీ టైప్ అంటే ఒక థ్రిల్ అనేది ఉండాలి ఏదైనా కూడా. ఇప్పుడు సడన్లీ మీతో క్లోజ్గా మాట్లాడి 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 సడన్లీ రేపటి నుంచి మాట్లాడకపోతే మీరు ఏమనుకుంటారు? ఈ పర్సన్ ఏం డిసైడ్ చేసుకున్నారో రాత్రికి రాత్రే అని మీరు టెన్షన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అందరినీ అడుగుతూ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ వాళ్ళ పేరెంట్స్ కనుక మీకు తెలిసి ఉంటే వాళ్ళని అడుగుతూ ఉంటారు, మీ పర్సన్కి ఏమైంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అండ్ మీరు కూడా 24/7 మీ పర్సన్ కోసం ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి థ్రిల్ అనేది మీ పర్సన్కి కావాలి. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటారు మీ పైన. ఓకే, తన ఈ లవ్ స్టోరీ మొత్తం ఫిల్మీ టైప్లో ఉండాలి. ఒకవేళ తను ఎవరితోనన్నా రిలేషన్లో ఉంటే అదొక ఫిల్మీ టైప్లో ఉండాలి అనేది తనకి అనిపిస్తూ ఉంటుంది.
సో ఆ థ్రిల్ కోసం మీతో ఆడుతూ ఉంటారనమాట. ఇలాంటి టెక్నిక్స్ ఉపయోగిస్తూ ఉంటారు మీ పైన. సైలెంట్ ట్రీట్మెంట్ అని, సడన్లీ ఆ వీడియో కాల్ చేసి ఏదో రొమాంటిక్గా మాట్లాడటం, అలాంటి కొన్ని టెక్నిక్స్ ఉపయోగిస్తూ ఉంటారు. అది ఒక నెగిటివిటీ అనేది కాదు, జస్ట్ మీ పర్సన్ మెంటాలిటీ అంతే, ఒక డిఫరెంట్ పర్సన్ మీ పర్సన్. ఓకే, తను ఏమనుకుంటారంటే ఏం చేసినా కూడా ఒక ఫిల్మీ టైప్లో ఉండాలి, ఒక థ్రిల్ అనేది ఉండాలి అందులో, అంతే తనకు కావాల్సింది. ఓకే, బట్ మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే కోరుకుంటున్నారు. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా త్వరలోనే ఇస్తారు, దాంట్లో అయితే డౌట్ లేదు. ఓకే, బట్ ఈ పర్సన్ ఏంటి అని అంటే, బట్ ప్రజెంట్ ఆలోచించే విషయం ఏంటి అని అంటే, ఈ పర్సన్ మీరెందుకు సైలెంట్గా ఉన్నారు, ఫస్ట్ టైం మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారని మిమ్మల్ని కాన్స్టెంట్లీ స్పయింగ్ అనేది చేస్తున్నారు. తన ఫ్రెండ్స్ అకౌంట్స్ నుండి, సోషల్ మీడియా అకౌంట్స్ నుండి అండ్ తన ఫేక్ అకౌంట్స్ నుండి మిమ్మల్ని స్పయింగ్ అండ్ స్టాకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే మీ బిహేవియర్లో చేంజ్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. బట్ నెక్స్ట్ 48 అవర్స్లో ఈ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు అండ్ మీతో అన్ని విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అసలు తను సైలెంట్గా ఉండడానికి రీజన్ ఏంటి ఇవన్నీ చెప్తారు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఒక కండిషన్ అనేది పెడతారు. ఏంటంటే అన్మ్యారీడ్ పీపుల్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఒక కండిషన్ పెడతారు మీ పర్సన్కి, మ్యారేజ్ చేసుకునేటట్టయితేనే రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం, లేకపోతే ఇక్కడే డ్రాప్ అయిపోదాం అని చెప్తారు మీరు. బట్ ఈ పర్సన్ ఏంటి అని అంటే మిమ్మల్ని వదులుకోవడం మీ పర్సన్కి ఇష్టం లేదు. సో అండ్ మీ పర్సన్ మీకు ఏదో ఆఫర్ అనేది కూడా ఇస్తారు. ఒక ఆఫర్కి ఎస్ చెప్పేటప్పుడు మీరు చాలా ఆలోచించుకొని అప్పుడు ఎస్ చెప్పండి. ఎందుకు అని అంటే అన్ని రిలేషన్షిప్స్కి మ్యారేజ్ అనేది ఎండింగ్ అనేది ఉండదు. ఓకే, మ్యారేజే కన్క్లూజన్ కాదు. ఓకే, కాబట్టి మీరు మీ పర్సన్ ఏదైనా ఆఫర్స్ ఇచ్చేటప్పుడు మీరు బాగా ఆలోచించుకొని అప్పుడు ఎస్ చెప్పండి. అండ్ సడన్లీ మీరు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటి అని అంటే ఈ సెపరేషన్లో మీరు తీసుకున్న డెసిషన్ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా లేకపోయినా మీరు హ్యాపీగా ఉండాలి అనేది డిసైడ్ అయ్యారు మీరు. ఎందుకంటే మీ పర్సన్ ఎలాగో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వడం లేదు, అది మీరు స్టార్టింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు. సో మిమ్మల్ని మీరు, మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువ ఉంది. సో మీకు సెల్ఫ్ లవ్ అనేది కూడా మీరు స్టార్ట్ చేశారు. సో మీకోసం మీరు టైం స్పెండ్ చేసుకుంటున్నారు, అక్కర్లేని విషయాలు ఏమి కూడా మీరు ఆలోచించట్లేదు. అండ్ మీరు completely focused on finances and work అంతే.
మీ పర్సన్ కూడా సేమ్ మెథడ్ ఫాలో అవుతున్నారు. Completely focus on finances and work, అంతే, ఇంకా వేరే ఆలోచన ఉండట్లేదు అక్కడ. బట్ ఎప్పుడైతే మీరు ఈ కమ్యూనికేషన్ ఆపేశారో మీ పర్సన్ ఎనర్జీస్ మొత్తం మీ వైపు డైవర్ట్ అయిపోతున్నాయి, అక్కడ వర్క్ చేయలేకపోతున్నారు. ఓకే, అన్నీ బాగుంటే తన వర్క్లో చాలా బిజీ ఉంటారు, బట్ ఇప్పుడు ఉండట్లేదు, మైండ్ పని చేయట్లేదు ఇక్కడ మీ పర్సన్కి. ఇక్కడ ఏం జరుగుతుందో మీ వైపు అనేది తెలియడం లేదు. సో ఇప్పుడు మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్రిడ్జ్ అనేది బిల్డ్ చేస్తారనమాట. ఓకే, కమ్యూనికేషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో మీ రిలేషన్ ఒక న్యూ లెవెల్లో మీరు చూస్తారు. మీకు చాలా అటెన్షన్ అనేది పే చేస్తారు మీ person. Okay, equal give and take ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు మీకు అండ్ మీ రిలేషన్కి కూడా. ఓకే, చాలా రెస్పాన్సిబుల్ పర్సన్లా బిహేవ్ చేస్తారు ఇక ముందు, ఎందుకంటే మీ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. సో ఇక్కడ సిగ్నిఫికెంట్ నెంబర్ 4 అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 888 with 333 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే మేష, సింహ రాసులు అండ్ మిథున, కుంభరాశులు, తుల అండ్ మకర రాసులు అండ్ కర్కాటక, వృశ్చిక మెయిన్ రాసులు కనిపిస్తున్నాయి. బట్ ఆల్మోస్ట్ అందరికీ ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది అని నా ఉద్దేశం. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Sharing love in light.